హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ 29. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. రే బావా వెళ్ళాలి అంది. పింకీని తీసుకెళ్తా అన్నా. తీసుకెళ్ళు అంది. ఛీ, నాన్న ఇప్పుడే రావాలా అంటూ లేసింది. ఆంటీ పింకీని దగ్గరికి లాక్కొని, ఒసే నువ్వు నీ మొగుడుతో ఉండు, నేను నా మొగుడుతో ఉంటా అంది. నేను దానికి మొగుణ్ణైతే నీకేమైతనే అన్నా. నా మనసుకి నచ్చినోడివి, నన్ను సుఖపెట్టేవాడివి, నా ముద్దుల బావవిరా అంటూ కిస్ చేసింది. అబ్బో ఇంకా అంది పింకీ. ఇంకా ఏంటే వెళ్ళండి అంది. ఆంటీ నువ్వు కూడా రా అన్నా. అబ్బా అక్కి ప్లీజ్ రా, ఇప్పుడు ఆయనకి కావలసినప్పుడు ఉంటే తర్వాత మనకి ప్రాబ్లం ఉండదు అంది. ఒరే వెళ్దాం పద, ఈ రోజంతా నీతోనే ఇంకా అంది పింకీ. పద అంటూ లేచా. ఆంటీ నన్ను మీదికి లాక్కొని, బావా లవ్ యూరా, అర్థం చేసుకో ప్లీజ్ అంది. ముందు బావా అనడం ఆపే, నాకన్నా పెద్దదానివి అన్నా. అప్పుడు గుర్తుకురాని వయసు బావా అనగానే గుర్తుకొచ్చిందా, కాసేపు ముద్దు పెట్టరా అంది. నేను కిస్ చేశా. పింకీ మమ్మల్ని చూస్తూ కూర్చుంది. ఆంటీ కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి. నేను ఏమైంది అన్నా. ఆంటీ ఏం లేదులే వెళ్ళు అంది. నేను బయటికి వచ్చి నా రూమ్ డోర్ ఓపెన్ చేసి పింకీకి మెసేజ్ చేశా. తను నా రూమ్లోకి వెళ్ళింది. నేను కూడా వెళ్ళి డోర్ లాక్ చేశా. పింకీ, బావా అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం అంది. నీకు అన్నా. నాకు కూడా ఇష్టం కాబట్టేగా ఇలా నీతో ఉన్నా. ఒరేయ్ రాత్రికి ఏం ప్లాన్ చేస్తున్నావు అంది. ప్లాన్ ఏం లేదు, అంకులుంటాడుగా అన్నా. ఒకవేళ డాడీ లేకుంటే అంది. రాత్రంతా ఇద్దరిని సిటీ మొత్తం తిప్పేస్తా అన్నా. బావా నీకోటి చెప్పనా, నాకు బావలు లేరు, నువ్వే నా బావవి, నీ ఇష్టం అంది. అవుననే నా ముద్దుల మరదలా అన్నా. ఇద్దరు మలిసిపోయాక ఫ్రెష్ అప్ అయ్యాము. పింకీ టైం చూసి వెళ్తా అంది. నేను కూడా వస్తా ఆగు అన్నా. వద్దు బావా నేను వెళ్ళాక రా అంది. ఏం కాదులే అని డోర్ ఓపెన్ చేసి చూశా. బయట అంకులున్నాడు. నన్ను చూసిండు. నేను హాయ్ అంకుల్ అంటూ వెళ్ళి ఆంటీ ఉందా అన్నా.
హా ఉంది అన్నాడు. నేను అంకుల్ని లోపలికి తీసుకెళ్ళాలి అని, కాఫీ తాగుతారా అన్నా. పద లోపలికి వెళ్ళి మీ ఆంటీకి చెప్పు ఇద్దరికి కావాలని అన్నాడు. నేను లోపలికి వచ్చి ఆంటీకి కాఫీ కావాలి అన్నా. ఆంటీ కళ్ళతో సైగలు చేస్తుంది పింకీ ఎక్కడా అని. నేను చిన్నగా లోపల ఉంది, కాసేపు ఆగు వస్తది అన్నా. ఇంతలో అంకుల్ లోపలికి వచ్చి మాటలేనా, నాకు కాఫీ ఇచ్చేది ఉందా అన్నాడు. ఆంటీ ఒక్క నిమిషం అని కిచెన్కి వెళ్ళింది. నేను నా ఫోన్ తీసుకొని పింకీకి వచ్చేసేయని మెసేజ్ చేశా. కాసేపటికి పింకీ వచ్చింది. ఆంటీ మాకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. ఇక నేను కాఫీ తాగేసి నా రూమ్కి వచ్చి చిన్న చిన్న పనులుంటే చేసుకొని బయటికి వస్తుంటే ఆంటీ మెసేజ్ చేసింది ఇంటికి రా అని. నేను వెళ్ళా. చీరలో ఉంది. అంకుల్ పింకీ ఎక్కడున్నారు అన్నా. ఆయన లోపలే ఉన్నాడు, ఏదో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు, పింకీ లోపలే ఉంది అంది. ఆంటీని గట్టిగా అల్లుకొని, ఏంటి ఇంత కసిగా రెడీ అయ్యావు అన్నా. అబ్బా వదలరా బాబు అంటూ నెడుతుంది. నేను ఇంకా గట్టిగా అల్లుకొని కావాలి అన్నా. ఆంటీ ఇప్పుడొద్దురా బావా ప్లీజ్ అర్థం చేసుకో అంది. నేను ఏదైతే అదైందనుకొని ఆంటీని ఎత్తుకొని పింకీ రూమ్కి తీసుకెళ్ళి బెడ్ మీద పడేశా. వద్దురా ప్లీజ్, రాత్రికి నీ ఇష్టం అంటూ బతిమిలాడుతుంది. నేను పింకీ ఏది అన్నా. వాళ్ళ నాన్నతో ఉంది, ప్లీజ్ రా అక్కి వద్దు అంటుంది. కానీ ఆపటం లేదు, అల్లుకుంది. మేము డోర్ కూడా క్లోజ్ చేసుకోలేదు. అప్పటికే టైం 6:30 అయింది. ఇంత సెక్సీగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నారు అని అన్నా. ఎక్కడికి వెళ్ళటం లేదురా, నీకోసమే రెడీ అయ్యాను, అందుకే పింకీని ఆయన దగ్గర ఉండమన్నా అంది. మరెందుకే వద్దంటున్నావు అన్నా. కాసేపటికి అలిసిపోయిన తర్వాత వెళ్ళురా త్వరగా అంది. వెళ్ళను అన్నా. అబ్బా ఇలా రా అని నన్ను దగ్గరికి లాక్కొని అల్లుకొని కిస్ పెట్టింది. నా రూమ్లోకి వెళ్దామన్నా. వచ్చేస్తే ఇక నీతో ఉండిపోమంటాడు ఆయన అంది. ఉండిపోవే, నిన్ను సంతోషంగా చూసుకుంటా అన్నా. చూసుకుంటావు కానీ వెళ్ళు అంది. ఇక నేను నా డ్రెస్ సెట్ చేసుకొని బయటికి వెళ్ళిపోయా. కాసేపటికి ఆంటీ ఫోన్ చేసి భోజనంకి రా అంది. నేను వెళ్ళా. అందరం తినేశాం. అంకుల్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆంటీ నన్ను పింకీ రూమ్లోకి వెళ్ళు త్వరగా అంది. నేను ఒక్కడనే వెళ్ళినా. ఆంటీ పింకీ సోఫాలో కూర్చున్నారు. నేను రూమ్లో అన్నీ సర్దుతున్నా ఏమున్నాయో అని. దాని బట్టలు, కాస్మెటిక్స్ వామ్మో చాలా మెయింటైన్ చేస్తుంది. దాని టేబుల్ డ్రాలో నా పిక్ చూశా. బ్యాక్ సైడ్ లవ్ సింబల్తో నా పేరు మొదటి లెటర్, దాని పేరు మొదటి లెటర్ రాసి ఉందని చూసి బెడ్ మీద పడుకొని ఫోన్ సైలెంట్లో పెట్టినా.
ఇక పింకీ ఆంటీ కోసం ఎదురు చూస్తున్నా. చిన్నగా అంకుల్ వాయిస్ వినిపిస్తుంది. టైం చూస్తే 10 అయింది, ఇంకా రాలేదు. సరేలే అనుకొని వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తున్నా. ఇక నేను బయటికి వచ్చి టాబ్లెట్స్ తీసుకొని రూమ్కి వచ్చా. కాసేపటికి పింకీ ఫోన్ చేసి, అక్కి భోజనం చేద్దాం రా అంది. మీ డాడీ లేడా అన్న. ఉన్నాళ్లే, నువ్వైతే రా అంది. సరే అని వెళ్ళా. అంకుల్ ఆల్రెడీ తినేశాడంట. ఆంటీ పింకీ ఇంకా తినలేదు. నేను వెళ్ళి కూర్చున్నా. బావా నా రూమ్లోకి వెళ్ళు, నేను భోజనం తీసుకొస్తా అంది పింకీ. వద్దు, అంకుల్ ఇంకా పడుకోలేదు కదా అన్న. అవన్నీ నేను చూసుకుంటా కానీ నువ్వు సైలెంట్గా వెళ్ళు అంది. నేను ఆంటీకి టాబ్లెట్స్ ఇచ్చిన. ఆంటీ వెంటనే జాకెట్లో పెట్టుకుంది. ఇక నేను పింకీ రూమ్లోకి వచ్చేసా. కాసేపటికి పింకీ ప్లేట్లో రైస్ తీసుకొని వచ్చింది. డోర్ లాక్ చేసి ప్లేట్ తీసుకొని నా ముందు కూర్చొని తినిపిస్తుంది. నేను తినేశా. తినిపించేటప్పుడు నా ఫేస్ మీద ముద్దులు పెట్టింది పింకీ. అలా చేయడం నాకు బాగా నచ్చి కిస్ చేశా. పింకీ అంటూ నన్ను నెట్టి, ఆగు బావా అంటూ వాటర్ ఇచ్చి, తాగు, నేను వెళ్ళి చేయి కడుక్కొని వస్తా అంది. నేను వాటర్ తాగేశా. పింకీ వాష్రూమ్కి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి పడుకుంది. నేను పడుకొని, బాగుందే, ఇలా రోజు తినిపిస్తావా అన్న. నువ్వు వస్తే తినిపిస్తా, కానీ నువ్వే రోజు రాత్రి అమ్మతో ఉంటావు అంది. మరి నువ్వు కూడా రావచ్చుగా మీ అమ్మతో పాటు అన్న. పింకీ నా వైపు తిరిగి కాలు చేయి నా మీద వేసి, ఇప్పుడేగా మొదలెట్టాము, ఇక రోజు కలిసే వస్తాంలే అంది. నేను పింకీని అల్లుకున్నా. అరగంటకి అలిసిపోయాము. బావా, నాకు కనుక పెళ్ళై ఉంటే నీతో పిల్లల్ని కనేదాన్ని అంది. ఇప్పటికే ఏమైంది, కావాలా అన్న. నీకేంటి మగాడివి, ఏమైనా చేస్తావులే అంది. ఏంటే మీ అమ్మ ఇంకా రాలేదు అన్న. పక్కనే నేనున్నా, అయినా అమ్మని అడుగుతావేంటి అంది. ఇంతలో పింకీ ఫోన్ రింగ్ అయింది. పింకీ చూసి అమ్మ ఫోన్ చేస్తుంది అంటూ లిఫ్ట్ చేసింది. ఆంటీ డోర్ లాక్ తీసి పెట్టవే అని కట్ చేసింది. నీకన్నా నీ అత్తకే తొందర ఎక్కువైందిరా, నిన్ను వదిలి ఉండలేకపోతుంది అంటూ లేచి వెళ్ళి లాక్ తీసి పెట్టి వచ్చింది. నీ మాయలో పడి నీ అమ్మని వదిలేస్తానేమో భయం అనుకుంటా అన్న. అంతేలే, రోజు ఒకరిని ఒకరు వదలకుండా ఉంటారు, నేనే పిచ్చిదాన్ని నీకోసం ఆలోచిస్తుంటా అంది. అలా ఏం కాదులే పొట్టి, నీతో కూడా ఉంటున్నాగా నైట్ టైంలో అన్న. సర్లే బావా అనేలోపు ఆంటీ లోపలికి వచ్చి డోర్ లాక్ చేసింది. టైం 11 అయింది. ఆంటీ వయ్యారంగా నడుస్తూ బెడ్ వరకు వచ్చి అక్కి కూర్చో అంది. నేను లేచి కూర్చున్నా. పక్కన లవరున్నాక నేనెందుకు గుర్తుకు వస్తా అంటూ కిచెన్లో పాలు పెట్టిన తీసుకురా అంది. అవసరమా పాలు అన్న. ఆంటీ అవసరమేగా అంది. పింకీ సైలెంట్గా వెళ్ళిపోయింది. చీరలో ఎంత బాగున్నావో తెలుసా, అంకుల్ లేకుంటే మళ్ళీ సిటీ బయటికి తీసుకెళ్లేవాణ్ణి అన్న. బావా తీసుకెళ్ళు, నువ్వెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా అంది. ఇంతలో పింకీ లోపలికి వచ్చింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.